హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక నిజమైన గోరింటాకు గురించి చెప్పాలనుకుంటున్నాను, చూపించాలనుకుంటున్నాను కూడా. ఇప్పుడు చూపించిన వీడియోలోని చూసారా ఎంత బాగా పండిందో. అసలు mehandi వీడియోస్ చాలా వస్తున్నాయి, చాలా పాపులర్ కూడా అవుతున్నాయి. అసలు రియల్ ఏంటి అనేది నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. చాలామందికి గోరింటాకు అంటే చాలా పిచ్చి ఉంటుంది, చాలా మెరూన్ కలర్లో ఎర్రగా పండాలని కోరుకుంటూ ఉంటారు. కానీ కొంచెం ఆరెంజ్ కలర్లో పండినా సరే కొంచెం డిసప్పాయింట్ అవుతూ ఉంటారు, ఏంటి ఇలా పండిందని చెప్పి. ఇంత పర్ఫెక్ట్గా ఇంత బాగా పండే సొల్యూషన్ మీకు చెప్తాను. ఇందులో మాత్రం చాలా నిజమైన ట్రూత్ ఉంది ఈ గోరింటాకు కోసం. మీరు వెంటనే చూసేయండి. ఇప్పుడు నేను చూపించే విధంగా చాలామంది పెట్టుకుంటున్నారు, డిజైన్స్ మానేశారు. ఇప్పుడు చెయ్యి అంతా గోరింటాకు పెట్టేసుకుంటున్నారు. అదే చెయ్యి అంతా పెట్టుకున్న గోరింటాకు ఎంత ఎర్రగా పండితే ఎంత బాగుంటుందో. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోని కొంచెం టీ పొడి వేసుకోవాలి. మనం బిర్యానీలో వేసుకొని దాల్చిన చెక్క ఉంటుంది కదా, అది ఒక 2-3 చెక్కలు వేసుకొని ఉంచుకోవాలి. ఇంట్లో వస్తువులే వాడుతాము, మీరు కంగారు పడొద్దు ఇంకెన్ని వేయాలని చెప్పి. ఒక 2-3 వస్తువులు మాత్రమే. దాని తర్వాత 4 లవంగాలు తీసుకొని అందులో వేసేసేయండి. టీ పొడి విషయంలో మీకు డౌట్స్ ఉండొచ్చు, అంటే మీ ఇంట్లో ఎలాంటి టీ పొడి ఉన్నా వేసేసుకోండి, అది ఎలాంటిదైనా పర్వాలేదు. నెక్స్ట్ ఏంటంటే మన చేతికి గోరింటాకు ఎక్కువ రోజులు ఉండటానికి హెల్ప్ చేసేది నిమ్మకాయ. ఆ నిమ్మకాయని ఒక నిమ్మకాయ తీసుకొని కట్ చేసేసి అందులో వేసేసేయండి. నిమ్మకాయ గోరింటాకులో మాత్రమే కాదు, పారాణి పెట్టుకునేటప్పుడు నిమ్మకాయ పారాణిలో కూడా వేసి ఉంచితే ఎక్కువ రోజులు పారాణి ఉంటుంది, చేతికైనా కాళ్ళకైనా. ఈ టిప్ మర్చిపోద్దు. నెక్స్ట్ ఏంటంటే పంచదార వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు పంచదార వేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా గోరింటాకు వేరి రుబ్బినప్పుడు కూడా మనం పంచదార, ఇటుక, చింతపండు వేయడం కూడా చూస్తూ ఉంటాము. ఎందుకంటే ఇందులో కొంచెం పులుపు అండ్ తీపి యాడ్ అయితే ఇంకొంచెం ఎర్రగా పండుతుందని నమ్ముతూ ఉంటారు. అలానే రిజల్ట్ కూడా బాగానే వస్తుంది. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఇదంతా మనం స్టవ్ పైన పెట్టేసుకోవాలి. అంటే బాగా మరగాలి ఈ వాటర్ అంతానా. టీ పొడి పైకి తేలి కొంచెం చివర్లు మొత్తం అంటుకుంటుంది, అలా మరగాలి. చూసారా ఎంత బాగా మరిగిందో. చూసారా చివరంతా టీ పొడి కొంచెం అంటుకుంది కదా, అది పోతుందో పోదో అని టెన్షన్ పడద్దు, పోతుంది. కాసేపు స్టవ్ ఆపేసి అలా ఉంచండి, వేడివేడిగా ఉంటుంది కదా. కొంచెం చల్లారిన తర్వాత వేరే బౌల్ తీసుకొని అందులోకి వడకట్టి తీసేసుకోండి ఈ రసం అంతా. ఇది చాలా పెద్ద ప్రాసెస్ లాగా ఉంది అని అనుకోవద్దు, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది ఇది ప్రిపేర్ చేయడం. వేరే గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత మూత పెట్టి దానిపైన ఏదైనా బరువు పెట్టి వదిలేయాలి, ఎందుకంటే గాలి వెళ్ళకూడదు. నేను మూత బదులు అల్యూమినియం పేపర్ పెట్టుకుంటున్నాను, మీరు కూడా ఉంటే పెట్టుకోండి. ఈ అల్యూమినియం పేపర్ ఏంటంటే 6 ఇయర్స్ అయింది, అయినా సరే ఇలానే ఉందనమాట, సరిగ్గా రావట్లేదు, అందుకే ట్రై చేస్తున్నాను. యాక్చువల్లీ ఇదంతా నైట్ చేసేసుకొని పెట్టేసుకోండి, నైట్ అంతా నానితే బాగుంటుంది. ఒక్క నైట్ కన్నా ఒక 2-3 డేస్ ఉంచినా ఇంకా ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది, ఎక్కువ రోజులు ఉంటుంది కూడా. మనకు అంత ఓపిక ఉండదు కాబట్టి ఒక్క నైట్ చాలు. సో ఇదంతా స్టోర్ చేసుకోవచ్చు ఒక బాటిల్లో తీసుకొని. ఈ లిక్విడ్ సగాన్ అంటే మనకి కావాల్సింది పెట్టేసుకొని మిగతాది స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
ఇలా మూత పెట్టేశాను. అల్యూమినియం దాంతో పెట్టినా సరే మూత పెట్టేసి దానిపైన బరువు పెట్టాను. ఆ నెక్స్ట్ డే నైట్ మళ్ళీ ఓపెన్ చేశాను అనమాట. ఇది కొంచెం ఒక చిన్న బౌల్లోకి తీసుకొని అప్పుడు గోరింటాకు పౌడర్ ఉంటుంది కదా, అది బయట షాప్స్లో దొరుకుతుంది, 10 రూపీస్ ఉంటుంది ఆ ప్యాకెట్. ఆ పౌడరు ఈ లిక్విడ్లో వేసి కలపాలి. ఎక్కువ లిక్విడ్ తీసేసుకోవద్దు, మీకు తగినంత పౌడర్కి కలుపుకోండి. అసలు ఇది కలిపినంతసేపు చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాము, తొందరగా పెట్టేసుకొని ఎర్రగా ఎలా పండుతుందో రిజల్ట్ చూద్దామని చెప్పి. అసలు సూపర్, అసలు ఇలాంటి రిజల్ట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు చూడండి రిజల్ట్ ఎంత బాగా వచ్చిందో, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మన ఊళ్ళల్లో ఉండే పెద్దవాళ్ళకు కూడా తెలియదు ఈ టిప్పు, అంత బాగుంది. ఎవరు చెప్పారో కానీ మహానుభావులు, అస్సలు ట్రై చేయొద్దు.
ఏంటి షాక్ అయ్యావా?
ఈ mehandi వీడియోలు చూసి చూసి ఏట్రా బాబు ఇంత ఎర్రగా పండేస్తున్నాయి అని చెప్పి ట్రై చేస్తే 2 రోజులు కష్టపడి అట్లీస్ట్ ఆరెంజ్ కలర్లో అయినా పండలేదు. వాళ్ళు చెప్పిందంతా సోది సోది. గోరింటాకు గురించి ఎర్రగా పండే టిప్స్ ఏమైనా ఉంటే మన పెద్దవాళ్ళు ఎప్పుడో ట్రై చేసేస్తారు, ఎందుకంటే గోరింటాకుకి పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎంత నమ్మేటట్లు ఎంత ఓవర్గా చెప్పానో నాకు కూడా సేమ్ నేను చూసిన వీడియోలు అన్నీ అలానే అనిపించాయి. పాపం నాలా గోరింటాకు పిచ్చున్న వాళ్ళు ఎంతమంది ట్రై చేశారో ఏంటో, కనీసం పండదు, అస్సలు పండదు. అలాగే నేను పెట్టుకుంది ఏంటని అనుకుంటున్నారా? నేను కూడా చైనా కోన్ ఉంటుంది చూడండి, అది మొత్తం రాసేసాను. అది రాసేసి దానిపైన ప్రిపేర్ చేసుకున్న ఆ పౌడర్ని రాశాను అంతే. అంటే చాలా మంది కష్టపడి ట్రై చేసేస్తారు కదా, నేను కూడా నిజంగా రిజల్ట్ వస్తుందేమో మీకు లైవ్లో చూపిద్దామని చెప్పి ట్రై చేశాను, కానీ అస్సలు పండలేదు. ఆ రిజల్ట్ కూడా పెట్టుకున్న తర్వాత తీసాను, కానీ వీడియో మిస్ అయింది, అందుకని డైరెక్ట్గా చెప్పేస్తున్నా. వాళ్ళు వీడియో కోసం ఏం కలుపుతారో తెలియదు కానీ అస్సలు పండదు, నమ్మద్దు. వారిని నేను చూసిన వీడియోలన్నీ ఇప్పుడు నేను చూపించాను చూడండి, అదేలాగా చేశారు. అసలు ఏం కలిపారో తెలియదు. నేనైతే చైనా కొన్ని ఫుల్ రాసేసుకొని పైన ఈ గోరింటాకు పౌడర్ని రాసేసా. మీరు నాలాగా ట్రై చేసేసి అస్సలు మోసపోవద్దు. అందుకనే మీకు ఫస్ట్ నుంచి వీడియో చూపిద్దాం, ఎర్రగా పండితే రిజల్ట్ చూపించేద్దాం అనుకున్నాను, కానీ వీడియో మిస్ అయిందని మీకు ఇలా చెప్తున్నాను, ట్రై చేయొద్దు. గోరింటాకు పెట్టుకుంటే కొంతమందికి బాడీలో ఉన్న హీట్ బట్టి బాగా పండుతుంది. ఈ వీడియో ఎవరైనా హర్ట్ చేసి ఉంటే సారీ, బట్ మీకు నిజం తెలియాలని చేశా.
అంటే పారానీలో నిమ్మకాయ కలిపి పెట్టుకుంటే కొన్ని డేస్ వరకు, అంటే 2-3 డేస్ వరకు ఉంటుంది. చాలా ట్రై చేస్తున్నారు చాలామంది, అందుకనే చెప్తున్నాను. నేను కూడా ఫుల్గా ట్రై చేసిన తర్వాత అయ్యో పండలేదే అని చెప్పి అనుకున్నాను. అంటే అంతా ట్రై చేసిన తర్వాతే కదా తెలుస్తుంది. అందుకే మీకు ఈ వీడియో చూపించాను. Thank you so much for watching. Subscribe.